న్యాయ నిబంధనలకు విరుద్ధంగా సీఎం వ్యాఖ్యలు. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న పార్టీ ఫిరాయింపుల అంశంపై న్యాయ నిబంధనలకు విరుద్ధంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడారనేసి మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. నిన్న అసెంబ్లీ లాబీలో బుధవారం మీడియాతో ఇష్టాగోష్ఠితో మాట్లాడుతూ, సభలో సీఎం మాట్లాడింది పూర్తిగా అసెంబ్లీ పార్లమెంటు నిబంధనలకు, అసెంబ్లీ పార్లమెంట్ వ్యవస్థలకు విరుద్ధంగా ఉంది. కోర్టు పరిధిని అధిగమించి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ రెడ్డి జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ పాయింట్ ఆఫ్ ఆర్డర్ కింద నేను చెప్పే ప్రయత్నం చేస్తే నా మైక్ను కట్ చేశారు. ప్రభుత్వ తీరు నిరసనగా సభ నుంచి వాకౌట్ చేశాం. ప్రతిపక్షం గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. తక్కువ మంది సభ్యులు ఉన్న వారికి మైక్ ఇస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు మాత్రం మైక్ ఇవ్వడం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బెట్టింగ్ యాప్లను బ్యాన్ చేస్తూ గతంలోనే ఉత్తర్వులు జారీ చేసింది. కానీ కాంగ్రెస్ సర్కారు ఆ యాప్స్ను కట్టడి చేయడంలో పూర్తిగా విఫలమైంది. శాంతి భద్రతలను పరిరక్షించడంలో సీఎం విఫలమయ్యారు. డీజీపీ విడుదల చేసిన లెక్క ప్రకారము గత ఏడాది కంటే నేరాల రేటు 23% పెరిగింది. ఆమన్గల్లో 4 లైన్ల రోడ్డు, రీజనల్ రింగ్ రోడ్డు రానుండగా సీఎం భూముల కోసం మరో రోడ్డు ఎందుకు? ఉద్యోగులు, పింఛన్దారులకు ఇవ్వడానికి డబ్బులు లేవంటూ 5,000 కోట్లు పెట్టి 10 లైన్ల రోడ్డు ఎందుకు? గచ్చిబౌలిలోని 400 ఎకరాలు కాపాడింది బీఆర్ఎస్ ప్రభుత్వమేననేసి హరీష్ రావు పేర్కొన్నారు. అయితే సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో లేవనెత్తి దాన్ని జడ్జిమెంట్ ఇచ్చారనేసి, పూర్తిగా అసెంబ్లీ పార్లమెంటు నిబంధనలకు విరుద్ధం అనేసి, ఇది సుప్రీంకోర్టును నియమాలను ఉల్లంఘించినట్టేననేసి మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడించారు.